Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనం Jerusalem లోని పాత పట్టణంలో ఉన్నాం. ఇక్కడ చాలా గొప్ప ప్రదేశాన్ని మనం చూడబోతున్నాం. చాలా గొప్ప ప్రదేశం ఇది. యేసు ప్రభు వారితో ప్రత్యక్షంగా సంబంధం కలిగిన ప్రదేశంలో మనం ఉన్నాం. మన వెనక కనబడేది మేడగది అనమాట. అంటే యేసు ప్రభు వారికి ప్రత్యక్షంగా సంబంధం కలిగి ఉన్న మేడగదిని మనం చూస్తున్నాం. ఈ మేడగదిలో అనేక సంఘటనలు జరిగాయి. ఆ సంఘటనలన్నీ నేను మీకు ఈ వీడియోలో మీకు చక్కగా వివరిస్తాను. చక్కగా ఆ మేడగదిని చూపిస్తూ మీకు మొత్తం వివరిస్తాను. ఈ వీడియోని మీరు పూర్తిగా చూడండి. ఈ మేడగదిలోనే యేసు ప్రభువారు ఆఖరి పస్కా భోజనం ఇక్కడే చేశారు. యేసు ప్రభువారు మానవుడిగా ఉన్నప్పుడు చివరిసారిగా ఆఖరి పస్కాను భుజించింది ఈ మేడగదిలోనే. యేసు ప్రభువారు చివరిసారి భోజనం చేసింది కూడా ఈ మేడగదిలోనే. అంతేకాకుండా శిష్యుల పాదాలను కడగడం అంటే యేసు ప్రభువారు దేవుడయ్యుండి ఆయన మానవుల అంటే ఆయన శిష్యుల పాదాలు కడిగింది కూడా ఈ మేడగదిలోనే. యేసు ప్రభువారు పునరుద్ధానం అయ్యాక శిష్యులకు కనబడి ఆయన మీకు సమాధానం కలుగునుగాక అని చెప్పింది కూడా ఈ మేడగదిలోనే. యేసు ప్రభువారు ఆరోహణం అయిపోయాక శిష్యులు సమావేశమై వారందరూ నివసించిన మేడగది కూడా ఇదే. యేసు ప్రభువారి పేరుతో మొదటి క్రైస్తవులు దేవుణ్ణి ప్రార్థించింది, యేసుక్రీస్తు ప్రభువారి పేరుతో దేవుణ్ణి ప్రార్థించడం మొదలుపెట్టింది కూడా ఇక్కడే. యేసు ప్రభువారు శిష్యులు ఇక్కడే ఉన్నప్పుడు వారందరి మీదకి పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చింది కూడా ఈ ప్రదేశంలోనే. ఇప్పుడు వీటన్నిటిని, ఇవన్నీ బైబిల్లో ఎక్కడెక్కడ వ్రాయబడి ఉన్నాయో అవన్నీ నేను మీకు చూపిస్తాను. ప్రస్తుతం మనం ఆ గొప్ప మేడగదిలో ఉన్నాం. యేసు ప్రభువారు చివరిసారి భోజనం చేసిన ఈ మేడగదిలో ఉన్నాం. ఇది యేసు ప్రభువారు చివరిసారి భోజనం చేసిన మేడగది అని బైబిల్లో ఎక్కడ వ్రాయబడి ఉందో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. మార్కు సువార్త పద్నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనం నుండి ఈ విధంగా వ్రాయబడింది. పులియని రొట్టెల పండుగలో మొదటి దినమున వారు పస్కా పశువును వధించినప్పుడు ఆయన శిష్యులు, నీవు పస్కాను భుజించుటకు మేమెక్కడికి వెళ్ళి సిద్ధపరచవలనని కోరుచున్నావని ఆయనను అడగగా, ఆయన, మీరు పట్టణంలోనికి వెళ్ళుడి, అక్కడ నీళ్లకుండ మోయుచున్న ఒక మనుష్యుడు మీకెదురుపడును, వాని వెంట పోయి వాడు ఎక్కడ ప్రవేశించునో ఆ ఇంటి యజమానుని చూచి, నేను నా శిష్యులతో కూడా పస్కాను భుజించుటకు నా విడిది గది ఎక్కడనని బోధకుడు అడుగుచున్నాడని చెప్పుడి. అతడు సామాగ్రితో సిద్ధపరచబడిన గొప్ప మేడగది మీకు చూపించును, అక్కడ మన కొరకు సిద్ధపరచుడని చెప్పి తన శిష్యులలో ఇద్దరిని పంపెను. శిష్యులు వెళ్ళి పట్నంలోనికి వచ్చి అక్కడ వారితో చెప్పినట్లు కనుగొని పస్కాను సిద్ధపరిచిరి. సాయంకాలమైనప్పుడు ఆయన తన పన్నెండు మంది శిష్యులతో కూడా వచ్చెను అని వ్రాయబడిన ఆ మేడగది ఇదే. ఇంకా ఈ మేడగదిలో జరిగిన అనేక సంఘటనలు నేను మీకు చెప్తాను. అవేంటంటే, యోహాను సువార్త ఇరవయవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుండి చూస్తే గనక, ఆదివారం సాయంకాలం అంటే యేసు ప్రభువారు పునరుద్ధానం చెందిన రోజు, అంటే మనం ఈస్టర్గా మనం పండగ జరుపుకునే ఆ ఆదివారం శిష్యులు యూదులకి భయపడి తాము ఉన్న ఇంటి గది తలుపులు మూసివేసుకొని ఉన్నప్పుడు యేసు ప్రభువారు వారి మధ్యన నిలిచి మీకు సమాధానం కలుగునుగాక అని చెప్పిన మేడగది ఇదే. యేసు ప్రభువారి శిష్యులు ఇంతకు ఇక్కడే ఉన్నారు, ఈ గదిలోనే వాళ్ళు బస చేస్తున్నారు అని మీరు ఎలా చెప్పగలరు అని మీరు అడిగితే గనక అపోస్తుల కార్యములు ఒకటవ అధ్యాయము పదమూడవ వచనంలో మనం చదివితే శిష్యులు ఈ మేడగదిలోనే ఉంటున్నారు అని వ్రాయబడింది. కాబట్టి మీరు అది కూడా చదవండి. అంతేకాకుండా ఇదే మేడగదిలో యేసు ప్రభువారు ఆయన శిష్యుల పాదాలు కడిగారు అని మనం ఎక్కడ చూస్తామంటే యోహాను సువార్త పదమూడవ అధ్యాయము ఒకటో వచనం నుండి మనం చదివితే కనుక వారు భోజనం చేస్తా ఉన్నారు. ఆ టైంలో ఆయన లేచి తన పై వస్త్రాన్ని పక్కన పెట్టి ఒక టవల్ తీసుకుని ఆయన నడుము కట్టుకుని శిష్యుల పాదాలు కడిగి తన వద్ద ఉన్న ఆ టవల్తో వాళ్ళ పాదాలు తుడిచారు అని మనం యోహాను సువార్త పదమూడవ అధ్యాయము ఒకటో వచనం నుంచి మనం చూస్తే అక్కడ వ్రాయబడి ఉంటుంది. అంతేకాకుండా యేసుప్రభువారి శిష్యులలో ఇస్కరియోతు యూదా ఆయనను మోసం చేసి ఆయనను యూదులకు అమ్మివేసినప్పుడు ఆయనను వారు సిలువేశారు. కాబట్టి ఇస్కరియోతు యూదా వెళ్ళి ఉరి వేసుకుని చనిపోయాడని మన బైబిల్లో చదువుతాం. అతనికి బదులుగా మరొక వ్యక్తిని వాళ్ళు ఎవరిని ఎన్నుకోవాలా అని దేవుణ్ణి అడిగి వాళ్ళు చీట్లు వేసినప్పుడు మత్తీయా అనే పేరు దేవుడు చూపించాడు. ఆ సంఘటన జరిగింది కూడా ఇక్కడే. అంటే పన్నెండు మంది శిష్యుల్లో ఒకడు పోతే మరొక వ్యక్తిని వాళ్ళు చేర్చుకోవడానికి దేవుడు వారికి మత్తీయా అనే వ్యక్తిని చూపించింది ఇక్కడే. ఆ చీట్లు వేయబడిన ప్రదేశం కూడా ఇదే. ఇది అపోస్తుల కార్యములు ఒకటవ అధ్యాయము ఇరవై ఆరో వచనంలో ఈ విషయం రాయబడి ఉంటుంది. కాబట్టి అనేక గొప్ప సంఘటనలు జరిగింది ఇక్కడే. యేసు ప్రభు వారి శిష్యులు ఆయన పునరుద్ధానుడై పరలోకం వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళందరూ ఇదే గదిలో బస చేశారని మనకు బైబిల్లో చక్కని స్పష్టమైన ఆధారం ఉంది. అది అపోస్తుల కార్యములు ఒకటో అధ్యాయం పదమూడవ వచనంలో రాయబడి ఉంటుంది. ఆయన శిష్యులందరూ ఇదే మేడగదిలో చాలా కాలం వాళ్ళు బస చేశారు. కాబట్టి ఆ గొప్ప మేడగదిలో మనం ఉన్నాం. యేసు ప్రభువారు చివరిసారి ఆయన భోజనం చేసింది, యేసు ప్రభువారు చివరి పస్కాను భుజించింది, యేసు ప్రభువారు తన శిష్యుల పాదాలు కడిగిన ఈ గొప్ప ప్రదేశంలో మనం ఇప్పుడు ఉన్నాం. అంత గొప్ప మేడగది ఇప్పటికీ ఇజ్రాయెల్ దేశంలో Jerusalem పాత పట్టణంలో మన కోసం దేవుడు దాన్ని ఇంకా ఉంచి అనేక మంది చూడడానికి అవకాశం ఇచ్చినందుకు ఆయనకి కృతజ్ఞతలు చెప్పాలి. ఆ గొప్ప పరిశుద్ధ ప్రదేశంలో, ఇదే ప్రదేశంలో పరిశుద్ధాత్మ దేవుడు ఆయన శిష్యుల మీదకి దిగి వచ్చిన ఆ గొప్ప ప్రదేశంలో మనం ఉన్నాం. ఈ ప్రదేశంలో మేము కూడా దేవుణ్ణి స్తుతించి, అంటే మేము ఒక పాట పాడుకొని ప్రార్థన చేసుకుని ఈ ప్రదేశాన్ని నుంచి మేము తిరిగి క్రిందికి వచ్చాం. ఇదిగో ఇప్పుడు మేము క్రిందికి వెళ్తున్నాం. ఈ క్రిందికి వెళ్ళిన తర్వాత ఈ మేడగది క్రింద భాగంలో, అంటే క్రింది అంతస్తులో, గ్రౌండ్ ఫ్లోర్లో దావీదు రాజు సమాధి ఇప్పటికీ ఉందన్నమాట. ఈ మేడగదికి చాలా ప్రాముఖ్యత ఉండబట్టి గొప్ప చరిత్ర కలిగిన ఈ మేడగదిని పదిహేను వందల ఇరవై నాలుగులో ముస్లిమ్స్ దీన్ని మసీదుగా మార్చేశారు. అయితే దేవుని దయ వల్ల తిరిగి ఇది క్రైస్తవుల ఆధీనంలోకి వచ్చింది. ఈ మేడగది మాది, అంటే మేము మసీదుగా వాడిన మేడగది ఇది అని ముస్లిమ్సు, అలాగే కాదు ఇది యేసుప్రభువారికి సంబంధించిన మేడగది అని క్రైస్తవులు, వారి మధ్యన అనేక సార్లు వివాదాలు జరుగుతూ ఉంటాయి. ఆ మేడగదిలో ఇప్పుడు మనం ఉన్నాం. ఇప్పుడు మనం క్రిందికి వచ్చి ఇదిగో దావీదు సమాధి ఎక్కడుందో ఆ ప్రదేశానికి వెళ్తున్నాం. అయితే దావీదు సమాధిని నేను ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపించను. తర్వాత మరొక వీడియోలో దావీదు సమాధిని చూపించి ఆ పూర్తి వివరాలు మీకు తెలియచేస్తాను. ఇదిగో ఇప్పుడు ఇక్కడ చాలామంది కనబడుతూ ఉన్నారు. ఈ లోపలే దావీదు సమాధి ఇప్పటికీ ఉంది. యూదులు ఇక్కడికి వచ్చి దేవుణ్ణి ఇక్కడి నుంచి కూడా వాళ్ళు ప్రార్థన చేసుకుంటూ ఉంటారు. ఈ మేడగదిలో క్రింద ఉన్న భవనంలో దావీదు సమాధి ఉన్న ఈ ప్రదేశంలో ఇప్పుడు మనం ఉన్నాం. వాళ్ళందరూ బయటకు వచ్చాకే మనం ఆ దావీదు సమాధి దగ్గరికి వెళ్ళాలి. కాబట్టి నేను తర్వాత ఆ ప్రదేశం గురించి, దావీదు సమాధి గురించి నేను తర్వాత వీడియోలో మీకు చూపిస్తాను. ఇదిగో ఇక్కడ ఒక పోలీస్ కనబడుతున్నారు. ఇతను ఇజ్రాయెల్ దేశంలో Jerusalem పట్టణంలో ఉన్న పోలీస్. ఇతనుతో కొంచెం మాట్లాడదామని నేను వెయిట్ చేశాను, కానీ ఆయన ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతూ బిజీగా ఉన్నారు. ఈ పక్కన ఒక యూదుడు కనబడుతున్నాడు. ఆయన యూదుడని ఎలా చెప్పగలమంటే ఆయన తలపైన పెట్టుకున్న ఆ బ్లాక్ క్యాప్ని బట్టి ఆయన యూదుడని మనం చెప్పొచ్చు. ఇదిగో ఇప్పుడు మనం ఇజ్రాయెల్ దేశంలో ఉన్న Jerusalem పట్టణంలో, Jerusalem పట్టణంలో ఉన్న పాత పట్టణంలో ఉన్న ఆ గొప్ప ప్రదేశంలో మనం ఉన్నాం. ఈ ప్రక్కన ఎత్తైన గోడలు కనబడుతూ ఉన్నాయి. ప్రపంచంలో అనేక మంది క్రైస్తవులు, విశ్వాసులు ఇక్కడికి వచ్చి ఈ ప్రాంతాలన్నీ చూసి వెళ్తూ ఉంటారు.
ఈ గొప్ప ప్రదేశంలో మనం ఉన్నాం. ఇదిగో మనం ఈ గోడలను చూస్తే కనుక మనం అర్థమవుతుంది, ఇవి ఇప్పుడు కట్టిన గోడలు కావు, ఇవి పురాతనమైన గోడలు. ఇదిగో ఈ ప్రదేశంలో చూసారా, ఎంతోమంది విదేశీయులు వాళ్ళు వస్తూ కనబడుతూ ఉన్నారు. అంటే మేము మేడగది దిగి మేము వెళ్ళిపోతూ ఉన్నాం, కానీ అనేక మంది ఈ మేడగదిని చూడడానికి వస్తూ ఉంటారు. పరిశుద్ధాత్మ దేవుడు దిగివచ్చిన ఈ ప్రదేశంలో, యేసు ప్రభువు వారు తన శిష్యులు కాళ్ళు కడిగిన ప్రదేశంలో, యేసు ప్రభు వారు చివరిసారి పస్కాను భుజించిన ఈ ప్రదేశంలో ఇప్పుడు మనం ఉన్నాం. ఇదిగో ఈ గోడలను మనం చూస్తూ వెళ్తున్నాం. ఈ గోడలు చూస్తే చాలా పటిష్టంగా ఉన్నాయి. Jerusalem పాత పట్టణంలో యేసు ప్రభు వారు సంచరించిన ఈ వీధులలో మనం కూడా వెళ్ళడం మనం చాలా అదృష్టవంతులం. ఇక్కడ ప్రతి చోట ఎవరొకరు వ్యాపారులు ఇగో ఇలాంటి అనేక తినుబండారాలు కానీ వస్తువులు కానీ అమ్ముతూ ఉంటారు. ఇక్కడ బాదం పప్పు రకరకాలు, అంటే ఇక్కడ అమ్మే డేట్స్, కిస్మిస్, రకరకాల వస్తువులు ఇక్కడ అమ్ముతున్నాడు. అంటే ఈ దేశంలో పండిన ఈ కావాలంటే మనం తీసుకుని వెళ్ళొచ్చు. ఇదిగో ఇక్కడ గోడలు ఎంత ఎత్తుగా ఉన్నాయో నేను మీకు చూపిస్తున్నాను. చాలా ఎత్తైన గోడలు. మేడగది క్రింద నుండి మనం ఇదంతా చూస్తూ ఉన్నాం. ఈ గోడలు చూసారా, చాలా ఎత్తుగా, బలిష్టంగా, చాలా బలంగా ఉన్నాయి. ఈ Jerusalem పట్టణంలోకి రావడమే మన అదృష్టం. ఈ Jerusalem పట్టణంలో ఇవన్నీ మనం చూస్తున్నాం. దేవుని దయ వల్ల మీరు కూడా ఈ ప్రదేశాలన్నీ చూడగలుగుతున్నారు. అందుకు మనం దేవునికి కృతజ్ఞతలు చెప్పాలి. ఇదిగో ఈ క్రింద ఈ విధంగా ఉంది. క్రింద రాళ్లను మనం చూస్తున్నాం. అంటే యేసుప్రభు వారు నడిచిన ఈ ప్రదేశాన్ని, క్రింద రాళ్లను కూడా, ఈ భాగాన్ని కూడా మీకు చూపించాలని నేను ఈ వీడియోలో మీకు చూపిస్తూ ఉన్నాను. ఇప్పుడు ఇక్కడి నుంచి మేడగది దగ్గర నుంచి మేము ముందుకు వెళ్తూ ఉన్నాం. ఇక్కడున్న చెట్లు, ఈ వాతావరణం, ఇక్కడున్న మనుషులు అందరూ అన్నిటినీ మీరు చూడాలని, మీరందరూ చూడాలని ప్రతి ప్రాంతాన్ని చాలా జాగ్రత్తగా తీస్తున్నాను. ప్రభు చిత్తమైతే యుద్ధం ముగిసిన తర్వాత మరొకసారి ఈ ప్రదేశానికి వచ్చి ఇంకా చాలా స్పష్టంగా వీడియో తీసి మీకు చూపిస్తాను. మంచి కెమెరాతో మీకు వీడియో చూపిస్తాను. ఇదిగో ఇప్పుడు మనం Jerusalem పట్టణంలో దేవాలయానికి తూర్పు వైపున ఉన్న ఒలీవ కొండను చూస్తున్నాం. అదే అదే ఒలీవ కొండ. ఇదిగో ఈ ఒలీవ కొండ మీద ఎన్ని సమాధులు ఉన్నాయో చూసారా? ఇవి వేల సమాధులు. దావీదు కాలం నుండి ఉన్న సమాధులన్నీ ఇక్కడే ఉన్నాయి. ఈ గొప్ప పరిశుద్ధ పట్టణంలో మనం ఉన్నాం. ఇంత గొప్ప ఈ ప్రదేశంలో మనం ఉండి ఈ ప్రాంతాలన్నీ చూడడానికి దేవుడు మనకు అవకాశం ఇచ్చారు. అందుకు దేవునికి కృతజ్ఞతలు తెలియచేద్దాం. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు చూపించేలాగన దయచేసి మా కోసం ప్రార్థించమని మిమ్మల్ని అడుగుతున్నాను. మరో క్రొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియోను కనీసం కొందరికైనా షేర్ చేయండి. Praise the lord. Me brother Benhur babu.